Welcome to Aakeru News. Warangal వ్యవసాయ పరిశోధన కేంద్రంలో ఈరోజు విత్తన మేళా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ యొక్క విత్తన మేళాలో ఎలాంటి విత్తనాలు అందుబాటులో ఉన్నాయి, వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, పూర్వం ఎలాంటి విత్తనాలు ఉండే, ఇప్పుడు కొత్త రకాలు ఏమైనా ఉన్నాయా, వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, చీడ పురుగుల నుంచి తట్టుకొని అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉందా, రైతులకు మేలు అయ్యే అవకాశం ఉందా, వీటి గురించి పూర్తిగా వివరించేందుకు డాక్టర్ are Umareddy గారు మన ముందు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
మధ్య తెలంగాణ మండలం లోపల అంటే కొత్త పది జిల్లాలు రైతాంగం అంతా కూడా ఈ సంవత్సరం వానాకాలం లోపల అదేవిధంగా యాసంగికి సంబంధించి వాళ్ళు వేసుకునేటువంటి పంటలకు సంబంధించిన వివిధ రకాలు, అందులో ముఖ్యంగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం warangal నుంచి విడుదలైనటువంటి రకాలు, అటు వరి కానివ్వండి, కందులు కానివ్వండి, పెసలు కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి రకాలను అమ్మకం కొరకు అందుబాటులో ఉంచడం కాకుండా వివిధ పంటల లోపల గతాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే గత సంవత్సరం రైతులు వచ్చినటువంటి కొన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం వాళ్ళు ఎలాంటి మెలకువలు పాటిస్తే వాళ్ళు సాగు చేసేటువంటి పంటల లోపల అధిక దిగుబడులు సాధించడంతో పాటు అధిక నికర ఆదాయాన్ని పొందుతారన్నటువంటి విషయం తెలుసుకోవడం కొరకు రైతులకు శాస్త్రవేత్తలకు మధ్యన ఒక చర్చాగోష్ఠి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యం లోపల ఆయా పరిశోధనా స్థానం నుంచి విడుదలైనటువంటి రకాలు మరియు అదేవిధంగా ఆ రకాల సాగుకు సంబంధించినటువంటి యాజమాన్య పద్ధతుల గురించి ఇలా రైతులకు తెలియజేస్తాను. నిష్ణాతులైనటువంటి సైంటిస్టుల చేత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఇవాళ రైతులకు తెలియజేయడం జరిగింది. చాలామంది రైతు సోదరులు వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలను కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది.
ఇప్పుడు మనకు warangal లో డబ్ల్యూజిఎల్ ఫోర్టీన్ ఎయిటీ సెవెన్ అనే రకం ఇప్పుడు కొత్తగా రిలీజ్ చేయబడ్డది. ఇప్పుడు మనకు అది అందుబాటులో ఉన్నది. దాని పంట కాలం మనం చూసుకున్నట్లయితే నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు. అది తక్కువ భాస్వరం ఉన్న నేలల్లో కూడా మనం సాగు చేసుకుంటే మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అగ్గి తెగులు, సుడిదోమను కూడా కొంతవరకు తట్టుకుంటుంది. దీనికన్నా అన్నం నాణ్యత చూసుకున్నా కూడా మన కుకింగ్ క్వాలిటీ అంటుంటాం, అది కూడా చాలా బాగుంది. తినడానికి కూడా అన్నం పొడి పొడిగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దొడ్డు గింజ రకాల విషయానికి వస్తే డబ్ల్యూజిఎల్ నైన్ వన్ ఫైవ్ ఇది మధ్యకాలిక రకము, అంటే నూట ముప్పై ఐదు రోజులు పంట కాలం కలిగి ఉంటుంది. ఎకరానికి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాలు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. డబ్ల్యూజిఎల్ ట్రిపుల్ వన్ నైన్ అనే రకం వచ్చేసి ఇది స్వల్పకాలిక రకము, నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజులు ఉంటుంది. ఇది ఉల్లికోడు అన్ని బయోటైప్లను అంటే ఒకటి మూడు ఐదు అన్ని బయోటైప్లను కూడా తట్టుకునే రకము. దిగుబడి వచ్చేసరికి ఒక ఇరవై నాలుగు క్వింటాలు ఒక ఎకరానికి మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అంతేకాకుండా ఇప్పుడు ఇది డబ్ల్యూజిఎల్ ట్వెల్వ్ ఫార్టీ సిక్స్ అన్నది మనకి warangal ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి విడుదలానికి సిద్ధంగా ఉన్న రకం. ఇది ఇది స్వల్పకాలిక రకం, నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంట కాలం ఉంటుంది. దీని దిగుబడి కూడా ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాల దిగుబడి వస్తుంది. ఇది కూడా కొంత కొంతవరకు అగ్గి తెగులను తట్టుకుంటుంది. లాంగ్ డ్యూరేషన్లో చూసుకుంటే సిద్ధి అనే రకం డబ్ల్యూజిఎల్ ఫార్టీ ఫోర్ అనే రకం నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజులు ఉంటుంది.
ఇది ఉల్లికోడ్ బయోటైప్ ఒకటిని తట్టుకుంటుంది. అంతేకాకుండా చౌడును కూడా తట్టుకునే రకం ఇది. అంతే అ- అగ్గి తెగులను కూడా కొద్ది వరకు తట్టుకుంటుంది. ఇప్పుడు ఇది డబ్ల్యూజిఎల్ నైన్ సిక్స్టీ టూ అన్న రకం, ఇది స్వల్పకాలిక రకం. నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు పంట పొట్టిగా ఉంటుంది, కిందనే పడిపోదు. మనకు బీపీటీ సెగ్మెంట్లో సాంబ మసూర్ ఎలా ఉంటుందో అలా, కానీ మనకు నూట ఇరవై రోజుల పంట కాలమే, ఇరవై ఎనిమిది క్వింటాలు మనకు దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
విత్తన మేళ వ్యవసాయదారులకి అంటే విత్తనాల అమ్మకం జరుగుతుంది. మేము కందులు, పెసర, ప్యాడీకి సంబంధించిన అన్ని వెరైటీలు మేము ఈరోజు రైతులకి అందజేస్తాము. ఈసారి కొత్త కొత్త వంగడాలు కూడా ఉన్నాయి. మేము ప్రతి ఒక్కటి అందుబాటులో తీసుకొచ్చి ప్రతి సంవత్సరము కొత్త కొత్త తీసుకొచ్చి అమ్మేస్తూ ఉంటాము. వేరే డిస్టిక్ వాళ్ళు కూడా ఈ సీడ్ ఇంట్రెస్ట్ ఉందనుకో, ఈ సీడ్ నుంచి ఇక్కడ నుంచి తెప్పించుకుంటాం. మేము ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ కూడా అంటే ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాం.
మాకు ఇక ఏఆర్ఎస్లో ఈ రీసెర్చ్ సెంటర్లోనే ఇవి మేళా పెట్టిండ్రు. దానికి మాకు కావాలని మేము ఇక్కడికి వచ్చినాము. చూస్తే బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఓసారి దొడ్డు రకం తీసుకుపోయి రీసెర్చ్ సెంటర్లో మంచిగా వస్తుంది అని తీసుకపోతే అక్కడ వినాక కామన్ వెరైటీ కింద పెట్టి అలా సెంటర్లో కొంటారు. ఐకేపీ సెంటర్లో అసలు తీసుకోవడమే లేదు. చాలా ఇబ్బందులు పడ్డాం సార్. మళ్ళీ లాస్ట్కు కోటలకు ప్రైవేట్లలో అడ్డగోలుగా అమ్ముకొని అయినాం సార్ మేము. మరి ఈ సీడ్ తీసుకొని పోయిన తర్వాత ఇప్పుడేమో సార్లు ఏమంటున్నారు, ఆధార్లు అక్కడ లేదు, ఇప్పుడు ఇది ఏమన్నా ఉన్నా కూడా మాకు కంప్లైంట్ చేయండి, మీ రసీదు బిల్లులు ఉంటాయి, అవి తీసుకొని మేము అది చేస్తామని సారు హామీ ఇస్తూ ఉన్నారు. హామీ మేరకు మేము తీసుకొని పోదలుచుకున్నాం సార్.
ఇక్కడ ఉండబడే విత్తనాలు ఏంటంటే వరి అయితేంది, మొక్కజొన్న అయితేంది, పెసర్లు అయితేంది, ఏ పంట అయినా ప్రతి ఒక్క విత్తనాలు ఈరోజు ఇక్కడ దొరుకుతాయి. కాకుండా రైతుకు ఏ వెరైటీ బాగుంటుందో ఆ వెరైటీ కొనుక్కొని తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం ఏంటంటే సన్న రకాలు పెట్టమంటుంది. సన్న రకాలు అంటే ఏడెనిమిది రకాలు కూడా ఇప్పుడు గవర్నమెంట్ వీళ్ళు ప్రభుత్వం వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సన్న రకాలకి ఎందుకంటే తెగుళ్ళు ఎక్కువ వస్తాయి, దోమకాటు ఎక్కువ ఉంటుంది, పచ్చపురుగులు ఎక్కువ ఉంటుంది, అగ్గి తెగులు ఎక్కువ ఉంటుంది, మెడవేర్పు ఎక్కువ ఉంటుంది, దిగుబడి తక్కువ ఉంటుంది. మాకు మెరుగైనటువంటి దిగుబడులు రావు కాబట్టి మేము సన్న రకానికి ఎక్కువ పోము. కాకుండా ప్రభుత్వం ఏంటంటే సన్న రకానికి ఇచ్చినట్టయితే బోనస్ ఇస్తామంటుంది. అది సరి అయిన నిర్ణయం కాదు. మా రైతులకు ఆదుకునే విధానంగా ఉండాలి. దొడ్డు రకాన్ని కూడా బోనస్ ఇవ్వాలనేది మా విజ్ఞప్తి.
సార్ మీరు బిల్లు ఉంటాయి కాబట్టి ఏం బాధలేదు, బిల్లు తీసుకెళ్ళి ఏవో సార్ చూపెట్టండి, వాడు తీసుకోకపోతే నాకు చెప్పండి అంటున్నాను. దానివల్ల మాకు మాకు చాలా సంతోషం. ఓకే, ఎందుకంటే మాకు పండించిన పంట కొనుక్కుంటే చాలు, కొనకపోతే మేము ఇబ్బంది పడతాం. ఒక దిక్కు వర్షము, ఒక దిక్కు ఎండలు, ఒక దిక్కు మేము బాధపడి పండిన వంద బస్తాలు ఇరవై రోజులు బాధపడ్డా. రైస్ మిల్లో పోసినాక వద్దంటాడు, ఇక్కడికి ఐకేపీ సెంటర్ వస్తే ఖరాబ్ అయినాయి అంటాడు. ఏం చేయాలో అర్థం కాదు.
విత్తనాలు కొనుక్కోవాలని వచ్చాను. ఇక దిగుబడి అంటే ఖర్చులు అవన్నీ తీసేసి చేస్తే పెట్టుబడి గిట్టుబాటు ధర అయితే ఉండదు అన్ని కనుక. ఇక అందులోనే దున్ని చేసి చేసుకుంటాడు చూసినారా, ఆ రైతుకి ఏం మిగులుతుందంటే బయట కూలి పోయే బదులు ఆయన కూలి ఆయన మిగులుతుంది. అదొక్కటి మాత్రమే జరుగుతుంది అంతే. అలా గిట్టుబాటు గురించి గవర్నమెంట్ సన్న వడ్లకి బోనస్ ఇస్తాము ఐదు వందల రూపాయలు జరిగింది. అన్ని సన్న వడ్లకి వర్తిస్తుంది ఈ బోనస్ అని చెప్పడం జరిగింది. ఆడ బీపీటీలు తక్కువ వస్తాయి, దొడ్డోళ్ళు ఎక్కువ దిగుబడి వస్తుంది, వదన వస్తుంది కాబట్టి అలా కలిసి వస్తుందని రైతులు దానికే మొగ్గు చూపుతారు. అది సమస్య అవుతుంది.
మనం మొండి మొండి రకము, వర్షాలు పడ కింద పడిపోదు, తట్టుకుంటుంది. సన్నొడ్లు అయితే రోగాలు, మందులు, ఈ పడిపోవడాలు, ఈ తలక నొప్పులు ఉన్నాయి. దీని జోలికి పోవట్లేదు రైతు. ఏది గిట్టుబాటు కనిపిస్తే దానికే పోతారు అది. కానీ దానికి బోనస్ లేదనడం వల్ల రైతులు కొంచెం నిరుత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఆ దొడ్డొడ్లకు కూడా ఇస్తే బాగుంటుంది అని నా ఆలోచన.
నేను వచ్చేసి ప్రతి సంవత్సరం ఏడు ఎకరాలు ప్యాడీ పండిస్తాను. అంటే ఇంకా కాటన్ కూడా ఉంది, కాటన్ ఉంది, చిల్లీస్, టర్మరిక్ అవి కూడా పండిస్తాను. కానీ నేను ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ నుంచెల్లే ప్యాడీ తీసుకుపోతాను. లాస్ట్ ఇయర్ వచ్చేసి సారు నైన్ సిక్స్ టూ ఇచ్చాడు, మంచి పంట వచ్చింది. ఈ సంవత్సరం కూడా మళ్ళీ మనం తీసుకోవాలని చెప్పి నేను వచ్చిన. నేను సిద్ధి రకం ఒకటి తీసుకుంటున్నది, అది నూట నలభై ఐదు రోజులు. ఇప్పుడు జూన్ వరకే చేయాలి, జూన్ ఫస్ట్ సెకండ్లోనే చేయాలనే ఉద్దేశంతో వచ్చిన. ప్రతి సంవత్సరం అయితే నేను ఇక్కడికే వచ్చి తీసుకుంటా. మంచి దిగుబడి వస్తుంది. వాళ్ళు చెప్పిన విధంగా అంటే ఇంకా మంచిగానే బాగానే ఉంది.